Telugu శ్రోతలందరికీ నమస్కారం. కొత్తపల్లి రవికుమార్ గారు రచించిన ఒక మంచి కథను విందాం. అసలే చలికాలం, రాత్రి పదకొండు గంటలైంది. చిమ్మ చీకటి, ఎముకలు కొరికే చలి. అర్జెంటుగా ఫోన్ రావడంతో ఉన్న ఫలానా ఈ నిశిర రాత్రిలో బయలుదేరాను. జర్కిన్ వేసుకున్నా చలి ఆగట్లేదు. వయసు మీద పడిందేమో, చలిలో అడుగు సాఫీగా పడటం లేదు. దీపు ఫోన్ చేసి విషయం చెప్పిన దగ్గర నుండి కాళ్ళు చేతులు ఆడట్లేదు. ఎంత త్వరగా అక్కడికి వెళ్దామా అని ఈ ముసలి హృదయం కొట్టుకుంటుంది. బస్టాండ్కి వెళ్ళాను. రాజమండ్రి వెళ్ళే బస్సు మరో పదిహేను నిమిషాల్లో ఉందన్నారు ఎంక్వైరీలో కనుక్కుంటే. రాజమండ్రి బస్సులు ఆగే చోటికి వెళ్ళి కూర్చున్నాను. ప్రతి క్షణం ఒక యుగంలా గడుస్తుంది. ఇరవై నిమిషాలు దాటిన తర్వాత బస్సు వచ్చింది. నాకు రిజర్వ్ చేసిన సీట్లో కూర్చున్నాను. పది నిమిషాల్లో బస్సు కదిలింది. పాపం పసిపిల్ల దీపు ఒక్కతే అక్కడ ఎంత తల్లడిల్లుతుందో, ఎవరైనా సాయానికి వచ్చారో లేదో అని ఆలోచిస్తూ నిద్రలోకి జారుకున్నాను. గతం కన్నుల ముందు సెవెంటీ ఎంఎం సినిమాలా కనిపించింది. ఆ రోజు ఇల్లంతా సందడిగా ఉంది. అందరం కలిసి మా అబ్బాయి నందు పెళ్లి చూపులకు అమ్మాయి వాళ్ళింటికి బయలుదేరుతున్నాము. అక్కడికి చేరుకోగానే సాదరంగా అందరినీ ఆహ్వానించాడు ఆ పిల్ల తండ్రి. ఇంద్రభవనంలా లేకపోయినా బాగుందనిపించింది ఆ ఇల్లు. రెండు బెడ్రూమ్లు, కిచెన్, పెద్ద హాలు, విశాలమైన పూజగది, అన్ని సదుపాయాలతో ఉన్న ఇండిపెండెంట్ ఇల్లు అది. ఇంటికి ముందు గార్డెన్, గార్డెన్లో రకరకాల మొక్కలు, మొక్కల మధ్య సేద తీరడానికి చక్కటి ఉయ్యాల. ఇల్లంతా చూసి వచ్చాక హాల్లో ఉన్న సోఫాలలో కూర్చున్నాము. తినడానికి అవి ఇవి ఇచ్చినా పెద్దగా ముట్టుకోలేదు, కతికితే అతకదని. కొద్దిసేపటికి అమ్మాయిని తీసుకొచ్చారు. మరీ అందగత్తె కాకపోయినా చూడగానే బాగుందనిపించింది. మా వాడికి ఈడు జోడు బాగా కుదిరిందనిపించింది. తలెత్తి అమ్మాయిని చూడరా అన్నాను ఆర్డర్ వేసినట్టుగా. వాడు ముభావంగా తలెత్తి ఒకసారి చూసి వెంటనే తల దించుకున్నాడు. పెళ్లి చూపులంటే సిగ్గుపడుతున్నాడు అనుకున్నాను. పెళ్లి చూపుల తంతు అయిపోగానే మరలా కబురు చేస్తామని చెప్పి ఇంటికి బయలుదేరాము. మర్నాడు నా భార్య ఇందిరని నందుని కూర్చోబెట్టి ఆ అమ్మాయి గురించి, ఆ సంబంధం గురించి వివరంగా అడిగాను. పెళ్ళంటే ఏదో టికెట్ కొనుక్కొని సినిమా చూసి టాక్ చెప్పినంత ఈజీ కాదు.
పెళ్ళనే రైలెక్కితే లైఫ్ లాంగ్ ట్రావెల్ చెయ్యాలి. నిన్ను నమ్మి అన్నీ వదిలేసి వచ్చిన ఆ అమ్మాయిని కష్టమొచ్చినా నష్టమొచ్చినా కంటికి రెప్పలా చూసుకోవాలి. ఏ ఫంక్షన్ అయినా పార్టీలైనా నీ భార్యని తీసుకువెళ్ళాలి. ఎవరికైనా నా భార్య అని పరిచయం చెయ్యాలి. రేపొద్దున్న ఈ అమ్మాయిని ఎందుకు చేసుకున్నాన్రా అని నీకు ఏ రోజు అనిపించకూడదు. అందుకే బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి రా. మాకైతే ఆ అమ్మాయి నచ్చింది. ఫైనల్ డెసిషన్ నీదే అని ఏ తండ్రి ఏ కొడుకుతోనూ మాట్లాడనంత స్వేచ్ఛగా మాట్లాడాను. వాడు నేను చెప్పినదంతా విని ముక్తసరిగా మీకు ఎలా నచ్చితే అలా చెయ్యండి అని చెప్పి లోపలికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు కూడా పెళ్ళంటే సిగ్గుపడుతున్నాడు అనుకున్నాను. అబ్బాయి గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే పిల్ల తండ్రికి ఫోన్ చేసి, బావగారు వచ్చే గురువారం మంచి రోజు, మిగతా సంగతులు మాట్లాడుకోవడానికి రండి అని చెప్పాను. గురువారం వచ్చాడు మాట్లాడుకోవడానికి. నా గురించి నేను చెప్పుకొచ్చాను. నేను రైల్వేలో రీజనల్ మేనేజర్ స్థాయిలో రీసెంట్గా వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని నా కొడుక్కి ఆ జాబు ఇచ్చాను. నేను సర్వీస్లో ఉండగానే నాలుగు ఇళ్ళు కట్టాను. కొంత బ్యాంకు బ్యాలెన్సు వేసుకున్నాను. నాకున్నది ఒక్కగానొక్క కొడుకు. నా ఆస్తి అంతా వాడిదే. ఇక ఏమి ఇస్తారో ఏమో మీ ఇష్టం అన్నాను. దానికి బదులుగా ఆయన, బావగారు మీకు తెలియనిదేమీ కాదు. నేను గవర్నమెంట్ స్కూల్లో హిందీ పండిట్గా చేసి రిటైర్ అయ్యాను. మీరు మొన్న చూసిన ఇల్లు కాక ఇంకొక ఫ్లాట్ ఉంది. నాకున్నది ఒక్కతే కూతురు. పెళ్ళయ్యాక ఆ ఫ్లాట్ అమ్మాయి పేరు మీద రాసిస్తాను. కట్నం కింద ఐదు లక్షలిస్తాను. పెళ్ళి బాగా చేస్తాను అని చెప్పాడు. పిల్ల నచ్చింది. ఒక్కతే అమ్మాయి. ఎప్పటికైనా వాళ్ళ ఆస్తి నా పిల్లాడిదే. ఇక కట్న కానుకల దగ్గర బేరాలెందుకని సరే అన్నాను. మధ్యాహ్నం మా ఇంట్లోనే భోజనాలు ఏర్పాటు చేశాను. ఆయన వచ్చిన దగ్గర నుండి నేను గమనించిన విషయం ఏమిటంటే, వచ్చిన వారికి అడిగిన వెంటనే అన్ని అవసరాలు తీరుస్తున్న మా లక్ష్మిని ఆయన గమనించటం. భోజనం చేస్తున్నప్పుడు, ఎవరండి ఆ అమ్మాయి అంతా చలాకీగా పనులు చేస్తుంది, కానీ ఒక్క మాట కూడా మాట్లాడలేదు అని అడిగాడు. తను నా ఫ్రెండ్ కూతురు లక్ష్మి. ఈ మధ్యే తన తల్లిదండ్రులను ఒక యాక్సిడెంట్లో పోగొట్టుకుంది. ఇంటి పనులకు ఆసరాగా ఉంటుందని నేనే తీసుకొని వచ్చాను అని చెప్పాను. నా మాటలను అనుమానంగానే ఒప్పుకున్నాడనిపించింది. తన పిల్లని కోడలిగా పంపించే ఇంట్లో పెళ్లి కాని ఈడొచ్చిన అమ్మాయి ఉంటే ఎవరికి అనుమానం రాకుండా ఉంటుంది?
మా దగ్గర సెలవు తీసుకొని వెళ్ళాడు. పెళ్ళికి ముహూర్తాలు పెట్టించటం, శుభలేఖలు వేయించటం, ఆ శుభలేఖలు పంచటం చకచకా జరిగిపోయాయి. పెళ్ళి అంగరంగ వైభవంగా జరిపించాడు మా వియ్యంకుడు. పెళ్ళికి వచ్చిన వారందరూ మంచి ఇంటికే అల్లుడయ్యావన్నారు అందరూ మా నందుని. అందరి ప్రశంసలకి ముక్తసరి నవ్వుతో సరిపెట్టుకున్నాడు నందు. పెళ్ళయ్యి పెళ్లి పనులన్నీ సద్దుమణిగిన తర్వాత ఒకరోజు భోజనం చేసి పెరట్లో మంచం వేసుకొని లక్ష్మి గురించి ఆలోచించసాగాను. సరిగ్గా ఆరు నెలల క్రితం నేను ఆఫీస్ ముగించుకొని రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు ఇంటికి బయలుదేరాను. రైలు పట్టాల పక్క దారంబటా వెళ్తే నేను ఇంటికి త్వరగా చేరుకోగలను. రాత్రివేళ లేటు అయిన ప్రతిసారి ఆ దారంబటే వెళ్తాను. ఆ రోజు కూడా నేను అదే దారంబట వెళ్తున్నాను. దూరంగా ఎవరో ఒక మనిషి రైలు పట్టాల మధ్యలో రైలుకు ఎదురుగా పరిగెడుతున్నట్లు కనిపించింది. ఈ రాత్రివేళ కడుపులో రైళ్లు పరిగెడుతున్నా సాటి మానవుని కాపాడుదామనే సానుభూతితో బండి ఆపి ఆ మనిషి పరిగెత్తిన వైపు నేను వేగంగా పరుగు తీశాను. తనకన్నా వేగంగా పరిగెట్టి పట్టుకున్నాను. నేను షాక్కి గురయ్యాను పట్టుకున్నది ఆడమనిషి అని తెలిసిన తర్వాత. ఇరవై ఐదు లేదా ఇరవై ఐదు ఏండ్లుంటాయి. పాలరాయి శిల్పంలా ఉంది. సహజంగా కొంచెం అందమైన ఆడదానిని చూస్తే తోటి ఆడవాళ్ళకి అసూయ అంటారు. కానీ ఆడదానికే నచ్చేంత అందంగా ఉంది. గట్టిగా పట్టుకొని వెనుకకు లాగుతున్నా నన్ను విదిలించుకొని పారిపోవాలని ప్రయత్నిస్తుంది. కోపం వచ్చి చెంప మీద గట్టిగా ఒకటి కొట్టాను. ఆ దెబ్బకు విదిలించుకోవటం ఆపి నాకేసి చూసి ఏడుస్తుంది. జాలేసింది. పక్కకు తీసుకొచ్చి ఏం జరిగిందని అడిగాను. ఆ అమ్మాయి చేసే సైగలను బట్టి అర్థమైంది మూగదని. దేవుడు అన్నీ ఇచ్చి ఏదో ఒక లోపం పెడతాడంటారు. అది ఖచ్చితంగా నిజమేననిపించింది ఈ అమ్మాయిని చూశాక. జేబులో ఉన్న పేపరు పెన్ను ఇచ్చి తనకొచ్చిన బాధేంటో రాసివ్వమన్నా. తను రాసింది చదువుతున్నా. సార్, మీరెవరో నాకు తెలియదు. కానీ ఆప్త బంధువులా అనిపించి నా గురించి చెబుతున్నా. నా పేరు లక్ష్మి. మాది రాజమండ్రి. రీసెంట్గా ఒక రోడ్డు ప్రమాదంలో నా తల్లిదండ్రులను పోగొట్టుకున్నాను. రాజమండ్రి దానవాయిపేటలో ఉన్న ఒక ఇల్లే నా ఆస్తి. తల్లిదండ్రులను పోగొట్టుకున్నా ధైర్యంగా బ్రతుకుదామనుకున్నాను. సర్వస్వం అర్పించి నా వాడు అని నమ్మిన ఆ వ్యక్తిని చూసి. కానీ ఆ ఫ్రాడ్ ఈరోజు పెళ్ళి అనేటప్పటికీ ముఖం చాటేశాడు. నాలో ఉన్న ఈ లోపాన్ని ఎత్తి చూపుతూ ఆ లోపం పెళ్ళికి అడ్డం అన్నాడు.
ఇప్పుడు చెప్పండి సార్, నేనెందుకు బ్రతకాలి? తను రాసింది చదివిన తర్వాత నా కళ్ళు తడిబారాయి. అప్పుడు ఆమెతో, చూడమ్మా, జీవితం అనేది దేవుడు మనకిచ్చిన గొప్ప వరం. ఊపిరి ఉన్నంతకాలం బతికి ఆ జీవితాన్ని సార్థకం చేసుకోవాలి కానీ పిరికితనంతో అర్ధాంతరంగా ముగించకూడదు. ఈ లోకంలో ఏ మనిషికి సమస్యలు లేవు? డబ్బు లేని వాడికి పేదరికం సమస్య, కోట్ల రూపాయలున్న ఆస్తిపరుడికి ఆ ఆస్తిని కాపాడుకోవాలనే సమస్య, రాజకీయ నాయకుడికి పదవి ఎలా కాపాడుకోవాలనే సమస్య, చదువుకునే పిల్లాడికి ర్యాంకు వస్తుందా లేదా అనే సమస్య, పాలు తాగే పాపాయికి అమ్మ నన్ను ఎక్కడ వదిలి వెళ్ళిపోతుందోనని సమస్య. ప్రపంచంలో అసలు సమస్య లేని మనిషి లేడు. ఇంకా చెప్పాలంటే సమస్య లేని ప్రాణే లేదు. ఈ సమస్యలకు చావు ఒక్కటే సమాధానమైతే ప్రపంచంలో ఎవరూ మిగలరు. కాబట్టి నా మాట విను, ఉండి సాధించు అని ఆమెలో ధైర్యాన్ని నింపి ఇక ఎప్పుడూ ఇలాంటి పిరికితనంతో ఆత్మహత్య చేసుకోవాలని నా చేతిలో ఒట్టు వేయించుకొని ఇంటికి తీసుకొని వెళ్ళాను. ఇంట్లోకి రాగానే బెడ్రూమ్లో బెడ్పై జీవచ్ఛవంలా పడి ఉన్న నా భార్యని చూసి, ఏంటంకుల్ ఆంటీకి ఏమైంది అని పేపర్పై రాసి అడిగింది. దానికి నేను, తను ఈ నాలుగేళ్ల నుండి ఈ దీనావస్థలోనే ఉంది. తనకి బోన్ మారో డ్రై అయ్యింది. రక్తంలో ప్లేట్లెట్స్, హిమోగ్లోబిన్ పర్సంటేజు బాగా డౌన్ అయ్యాయి. ప్రతిరోజు రక్తం ఎక్కించాలి. దానికి పర్మనెంట్ క్యూర్ లేదన్నారు డాక్టర్లు. రోజు రోజుకు వీక్ అయిపోతుంది. ఉన్న ఒక్కగానొక్క కొడుకు పెళ్లి చూసి చనిపోవాలనే ఒకే ఒక్క కోరికతో బ్రతుకుతుంది. నీకు చెప్పనే లేదు కదూ, మాకు ఒక్క కొడుకు. ఇక్కడ పరిస్థితి ఇలా ఉండడంతో మా అక్క దగ్గర ఉంచి చదివిస్తున్నాము. చిన్నప్పటి నుండి ఒక్కడే కొడుకవడంతో బాగా గారాబం చేసింది. అందుకే చిన్నప్పటి నుండి అల్లరి చిల్లరిగా తిరగడంతో చదువు సరిగ్గా అబ్బలేదు. ఏదో నేను కొంచెం కఠినంగా ఉండడంతో డిగ్రీ వరకు లాక్కొచ్చాడు. ఎలాగూ వాడికి గవర్నమెంటు జాబ్ రాదు. అందుకే డిగ్రీ అయిందనిపిస్తే నేను వాలంటరీ రిటైర్మెంటు తీసుకుని వాడికి ఇద్దామని చూస్తున్నాను. అయినా ఇంట్లోకి రాగానే మా సమస్యలు చెప్పి నిన్ను విసిగిస్తున్నాను అని చెప్పి పైన గెస్ట్ రూము చూపించి ఫ్రెషప్ అయ్యి పడుకోమ్మని చెప్పి మా బెడ్రూంలోకి వచ్చాను. ఎవరా అమ్మాయి అని అడిగింది ఇందిర. జరిగిన కథంతా క్లుప్తంగా చెప్పాను. బాధపడి మంచి పని చేశారు. ఆ అమ్మాయి సమస్య తీరేదాకా మనకు కూడా ఆసరాగా ఉంటుంది అని అంది. తను అన్నట్లుగానే బాగా ఆసరాగా ఉంటుంది. వద్దన్న అన్ని పనుల్లో సాయం చేస్తుంది.
పెళ్ళైన నాలుగు రోజులకు అబ్బాయిని అమ్మాయిని మా ఇంట్లో విడిచిపెట్టి వెళ్ళారు అమ్మాయి తరపు వాళ్ళు. వాళ్ళు వచ్చి వెళ్ళేటప్పటికి సాయంత్రం అయింది. ఈ హడావుడిలో లక్ష్మి గురించే మర్చిపోయాను. లక్ష్మి, లక్ష్మి అని గట్టిగా అరిచాను. రాలేదు. ఎందుకు రాలేదని తన రూమ్కు వెళ్ళి చూశాను. తను ఆ రూమ్లో లేదు. టీపైపై పేపర్ వెయిట్ కింద ఒక పేపరు గాలికి రెపరెపలాడుతూ నా కంట పడింది. తీసి చదివా. అంకుల్, మీకు చెప్పకుండా ఇల్లు వదిలి వెళ్తున్నందుకు నన్ను క్షమించండి. నేను ఇల్లు వదిలి వెళ్ళిపోవడానికి కారణం మీకు చెప్పకూడదనుకున్నాను. నాకు మళ్ళీ పునర్జన్మనిచ్చిన విధాత మీరు. అందుకే నా అంతరాత్మ ఊరుకోక ఈ లెటర్ రాస్తున్నాను. నేను వచ్చి ఇన్ని రోజులైనా మీ అబ్బాయి గురించి అడగలేదు, చూడలేదు. పెళ్లి చూపుల ముందు రోజు వచ్చిన మీ అబ్బాయిని చూసి షాక్ అయ్యా. నన్ను ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చింది మరెవరో కాదు, మీ అబ్బాయే. నేను ఆ రోజే మీకు చెబుదామనుకున్నాను. కానీ కొడుకు పెళ్లి చూసి ఈ తనువు చాలించాలనే ఆంటీ కోరిక నా కళ్ళ ముందు ఆవిష్కృతమైంది. ఆంటీకున్న సమస్యే పెద్ద సమస్యగా ఉన్న మీకు ఈ విషయం చెప్పి మరలా కొత్త సమస్యలు తీసుకురావడానికి ఇష్టపడలేదు. కొడుకు పెళ్లి జరుగుతుందన్న ఆనందం మీలోనూ ఆంటీలోనూ కనబడింది. ఆ ఆనందం శాశ్వతంగా మీకు ఉంచాలనే ఆ రోజు మీకు చెప్పలేదు. పెళ్ళి అయ్యే వరకు నేను ఇల్లు వదిలి వెళ్ళకూడదనుకున్నాను. ఎందుకంటే పెళ్లి పనులు మానేసి నా గురించి ఆలోచిస్తారని. అందుకే పెళ్లి పనుల్లో చలాకీగా పాల్గొన్నాను, ఎవరికీ అనుమానం రాకుండా. ఈరోజు నేను ఇల్లు వదిలే టైం వచ్చింది. అందుకే వెళ్తున్నాను. భయపడకండి, నేనేమి ఆత్మహత్య చేసుకోను. నేను మీకు ప్రామిస్ చేశాను కాబట్టి మీరు నింపిన ధైర్యంతో మా ఊరికి వెళ్తున్నాను. ఏ రోజు మీకు కానీ మీ అబ్బాయికి కానీ అడ్డురాను. ఎందుకంటే ఈ తక్కువ కాలంలోనే నన్ను ఒక కూతురు కన్నా ఎక్కువగా చూశారు. తల్లి తండ్రి లేని నాకు మీరు మరలా ఆ దేవుడిచ్చిన తల్లిదండ్రులు అనుకుంటున్నాను. ఎప్పుడైనా ఈ పిచ్చి లక్ష్మిని చూడాలనిపిస్తే ఒక్కసారి వచ్చి చూడండి. Bye uncle. ఆ లెటర్ చదివి అక్కడికక్కడే మంచంపై కూలబడిపోయాను. నోట మాట రాలేదు. తేరుకున్నాక నందు రెండు చెంపలు వాయించి ఎందుకిలా చేశావు అని ఆకాశం దద్దరిల్లేలా అడుగుదామనుకున్నాను. కానీ కొత్తగా ఇంటికి వచ్చిన కోడలి ముందు ఇంటి పరువు దిగజార్చకూడదనుకున్నాను. ఉన్న పలానా రాజమండ్రి బయలుదేరి వెళ్ళాను. ఇంటికి వెళ్ళిన వెంటనే లక్ష్మి కళ్ళల్లోకి చూసి మాట్లాడలేకపోయాను. అయినా సరే ఎలాగైనా తనతో మాట్లాడి ఒప్పించి ఇంటికి తీసుకెళ్దామని నిశ్చయించుకొని, తల్లి, నన్ను క్షమించమ్మా.
నిన్నీ స్థితికి తీసుకొచ్చింది నా కొడుకని తెలిసి కూడా వాడిని ఖండఖండాలుగా నరకలేకపోయానమ్మా. కానీ పెంచి పెద్దవాడిని చేసింది ఒక రాక్షసుడునని తెలుసుకోలేకపోయానమ్మా. అసలు నువ్వు ఆ రోజు ఆ తప్పు చేసింది మీ కొడుకేనని చెప్పి ఉంటే వాడి మెడలు వంచైనా మీ పెళ్లి చేసేవాడిని. ఎందుకింత పని చేశావమ్మా? నా పరువు పోకూడదని ఈ విషయం దాచావా అమ్మా? ఆడదానికి భూదేవంత ఓర్పు ఉంటుందంటారు. కానీ మనుషుల భారం పెరగడంతో ఆ భూదేవి కూడా భరించలేక ఓర్పు నశించి భూకంపాల రూపంలో తన అసహనాన్ని వెళ్ళగక్కుతుంది. నువ్వు భూదేవి కన్నా గొప్ప దానివి తల్లి. కాలానికే బ్రేకులు గనుక ఉంటే ఎంత బాగుండేది తల్లి. వాళ్ళ పెళ్లి కాకుండా మీ ఇద్దరికీ పెళ్లి జరిపించి ఉండేవాడిని. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నాతో రామ్మా, అందరికీ నచ్చజెప్పి నా ఇంటికి తీసుకెళ్తాను రామ్మా అని చెప్పి చెయ్యి పట్టుకొని తీసుకెళ్దామనుకున్నాను. కానీ లక్ష్మి నన్ను వారించి ఒక పేపర్పై రాసిచ్చింది చదవమని. అంకుల్, నేను గొప్ప త్యాగం చేశాననుకోవట్లేదు. ఇప్పుడు నన్ను ఇంటికి ఎలా తీసుకెళ్దామనుకుంటున్నారు? అక్కడున్న మనుషులకు నన్ను ఎలా పరిచయం చేద్దామనుకుంటున్నారు? ఇదిగో నీ సవతిని తీసుకొచ్చానని మీ కోడలికి పరిచయం చేస్తారా? తన కడుపులో పెరుగుతున్నది కన్ను మిన్ను కానక నువ్వు చేసిన పాపమేనని మీ కొడుకుతో చెప్తారా? నీ కొడుకు రాక్షసుడి కంటే క్రూరంగా అనుభవించి వాడి వదిలేసిన వస్తువు ఈ అమ్మాయేనని ఆంటీకి నన్ను చూపించగలరా? చెప్పేదానినైతే ఆ రోజే చెప్పి మీ అబ్బాయి పెళ్లి కాకుండా ఆపేదాన్ని. కానీ మీ పరువు కాపాడుదామని ఆ రోజు ఆగాను. ఇప్పుడు ఆగుతున్నాను. ఎప్పటికీ ఆగుతాను. ఈ మూగదాని జీవితం ఇలా అంతమవ్వాల్సిందే. నా మీద ఏమాత్రం ప్రేమున్నా ఇంకా నన్ను బలవంత పెట్టకండి. దయచేసి నన్ను అర్థం చేసుకోండి అని రాసింది. వయసులో చిన్నదైనా కొండంత సంస్కారాన్ని నింపుకుందని మనసులోనే లక్ష్మికి పాదాభివందనం చేశాను. ఇది జరిగి పన్నెండేళ్ళయింది. ఆ రోజు నుండి లక్ష్మి బాగోగులు ఒక తండ్రిగా నేనే చూసుకుంటున్నాను. నందుతో మాట్లాడటం మానేశా. అదే నేను వాడికి విధించే శిక్షని అనుకున్నా. మాట్లాడటం లేదని నందు కోడలు ఎన్నిసార్లు అడిగినా వేరే కారణం చెప్పి దాటవేసుకుంటూ వస్తున్నాను. కొడుకు కోడలి దగ్గర ఉంటూనే లక్ష్మి దగ్గరకు వెళ్ళి వస్తున్నాను. ఎవరేమి అడిగినా, ఎక్కడకు వెళ్తున్నారని అడిగినా లక్ష్మి గురించి ఒక్క విషయం చెప్పలేదు. ఈ కాలగమనంలో చాలా సంఘటనలు చోటు చేసుకున్నాయి.
పెళ్ళైన ఏడాదికి ఇందిర నన్ను ఈ భూమిని విడిచి వెళ్ళిపోయింది. ఇక అప్పటి నుండి నేను ఎక్కువగా నా గదికే పరిమితమయ్యాను. నా కోడలు నన్ను బాగా చూసుకుంటుంది. కాఫీ, టిఫిన్, ఆఖరికి భోజనం కూడా నా రూమ్కే తీసుకొని వచ్చి పెడుతుంది. ఇన్నేళ్లైనా పిల్లలు లేని తను నన్ను ఒక చిన్న పిల్లవాడిలా చూసుకుంటుంది. నా పెంపకంలో రాక్షసుడిలా మారిన మనిషికి తోడుగా వచ్చిన కోడలు మాత్రం దేవతే. సార్, రాజమండ్రి వచ్చింది సార్, మీరు దిగవలసిన స్టేషన్ ఇదే అని తట్టి లేపాడు కండక్టర్. ఆలోచనలలో అసలు టైం తెలియలేదు. వాచీకేసి చూశాను. తెల్లవారుజామున నాలుగున్నర అయింది. వడివడిగా కాళ్ళు సహకరించకపోయినా పరుగులాంటి నడకతో లక్ష్మి ఇంటికి చేరాను. లక్ష్మి శవం పక్కనే కూర్చొని ఏడుస్తున్న నా మనవరాలు దీపు నన్ను చూసి పరిగెత్తుకొని వచ్చి నన్ను వాటేసుకొని భోరున ఏడుస్తుంది. అమ్మ చనిపోయిందంటున్నారు, అమ్మ ఇక రాదా? చెప్పు తాత అని ఆర్ద్రంగా అడుగుతున్న ఆ చిట్టి తల్లికి ఏ సమాధానం చెప్పి ఓదార్చాలో తెలియలేదు. బాధతో ఈ ముసలి గుండె బరువెక్కినా మిగిలిన కార్యక్రమం చూడాలి కదా. పాపం చుట్టుప్రక్కల వాళ్ళు అప్పటికే కార్యక్రమానికి కావలసిన ఏర్పాట్లు చేశారు. ఇంతలో పంచనామా చేయడానికి పోలీసులు కూడా వచ్చారు. ఈమె బంధువులెవరు? ఈవిడ పేరేమిటి? ఎప్పుడు చనిపోయింది అని పోలీసులు వరస పెట్టి ప్రశ్నలు అడుగుతుంటే ఈ బాధలో నా నోరు పెగలలేదు. అయినా ధైర్యం తెచ్చుకొని సమాధానం చెప్పే లోపల, సార్, ఆవిడ మా అక్క, ఆయన మా మామగారు. మా అక్క పేరు లక్ష్మి. కొన్నాళ్ళుగా క్యాన్సర్తో బాధపడుతుంది. నిన్న రాత్రే చనిపోయింది. ఇదిగోండి రిపోర్ట్స్ అని వెనకాలే వచ్చిన నా కోడలు పోలీసులకు అన్నీ వివరించింది. నేను ఆశ్చర్యపోయా. నా కోడలికి లక్ష్మి గాని ఈ ఇల్లు గాని ఎలా తెలుసునా అని. ఫార్మాలిటీస్ అన్నీ అయిన తర్వాత లక్ష్మిని దహనానికి తీసుకెళ్దామన్నారు. లక్ష్మిని తీసుకెళ్తుంటే బాధ ఆపుకోలేకపోయాను. వెక్కి వెక్కి ఏడ్చాను. స్వరం కోల్పోయినట్టు అనిపించింది. దీనినే శ్మశాన వైరాగ్యం అంటారేమో. నా చేతులతోనే దహనం చేశాను. పగవాడికి కూడా ఈ దుస్థితి రాకూడదనుకున్నాను. అన్ని పనులు పూర్తయిన తర్వాత నా కోడలిని నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావమ్మా అని అడిగాను. నా కోడలు చెప్పటం ఆరంభించింది. మావయ్య, అర్ధరాత్రి మెలకువ వచ్చి మంచినీళ్లు తాగి మీ రూమ్ కేసి చూశాను. లైటు వెలుగుతుంది. లైటు ఆపలేదేమోనని మీ రూంలోనికి వచ్చాను. మీరు లేరు. బాత్రూం తలుపు తెరిచే ఉంది. ఇల్లంతా వెతికాను, ఎక్కడా లేరు. భయమేసింది. మరలా మీ రూంలోనికి వచ్చి కూర్చున్నాను. తప్పని తెలిసినా మీ డైరీ తీసి చదివాను. అక్క గురించి మొత్తం తెలుసుకున్నాను.
ఇక్కడికే వస్తారని తెలుసుకొని రాత్రికి రాత్రే కారులో బయలుదేరి వచ్చాను. నా మీద నాకే అసహ్యం వేస్తుంది మావయ్య. ఇన్నాళ్ళు ఒక పశువుతో కాపురం చేశానని. నేను మిమ్మల్ని కూడా అనుమానించాను కదా మావయ్య. ఊరెళ్ళి ఫ్రెండుని కలిసి వస్తానని చెప్పినప్పుడల్లా. నన్ను క్షమించండి మావయ్య. ఇంతటి బాధను ఒక్కరే ఎలా భరించారు? ఇక ఆ బాధను నాకు కూడా పంచండి మావయ్య. ఆయన చేసిన పాపానికి దేవుడు మాకు ఈ జన్మలోనే శిక్ష వేశాడు, పిల్లల్నివ్వకుండా. కానీ నేను గొర్రాలిని కాదు మావయ్య. దీపుని నాకు కూతురిగా ఇచ్చాడు ఆ దేవుడు. దీపుని ఇంటికి తీసుకెళ్ళి ఆయన కళ్ళ ముందే అక్క రూపాన్ని పెంచుతాను అంది. కోడలిని ఆడిపోసుకునే అత్తగార్లు, నిప్పంటించి చంపే ఆడపడుచులున్న ఈ రోజుల్లో ఆడదానికి ఆడదే శత్రువు అని సీరియల్స్లలో, కథలలో క్యారెక్టర్లు సృష్టిస్తున్న ఈ రోజుల్లో నా కోడలిని చూసి గర్వమేసింది. సెటిల్మెంటులన్నీ అయిన తర్వాత ఇంటికి తాళం వేసి ముగ్గురం బయలుదేరాం కారులో, నా కొడుక్కి గుణపాఠం నేర్పుదామన్న ఆత్మసంతృప్తితో. కథ సమాప్తం అండి. కథ పేరు కాలానికే బ్రేకులు ఉంటే. రచించిన వారు కొత్తపల్లి రవికుమార్ గారు. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే, ధన్యవాదాలు. అలాగే కొత్తవారు కనుక మన ఛానల్